ఆ తర్వాత రాజు రెండో వాడికి పరిచర్యలు చేయటానికి గాను ఒక దాసిని పంపాడు. ఆ దాసి చిన్నతనం నుండి రాజభవనంలోనే పెరిగినది. అయినా అది సమీపానికి రాగానే రెండోవాడు, చీచీ అవతలికి పో, నీ దగ్గర మేకల వాసన అనేశాడు. రాజు ఆ దాసిని పిలిపించాడు. అది అంత దూరంలో నిలబడితే ఆయనకు గంధం వాసన, కస్తూరి వాసన, పూల వాసన మాత్రమే కొట్టింది. అయినా రెండోవాడు దాని వద్ద మేకల కంపు అనటంతో నిజం ఏమైనా ఉన్నదా అని ఆరా తీయగా ఆ దాసి దాని తల్లి పురిట్లోనే పోయిందని, కొంతకాలం ఆ పిల్ల మేకపాలు తాగి పెరిగిందని తెలిసింది. ఆ రాత్రి మూడవ వాడికి రాజు ఎంతో శ్రద్ధగా పక్క వేయించాడు. మంచం మీద ఒకదానిపై ఒకటి ఏడు హంసతూలికా తల్పాలు పరిచి వాటిపైన పాలనురుగులాంటి తెల్లని మెత్తని దుప్పటి వేసి మూడోవాడికి శయ్య అమర్చారు. వాడు దానిపైన పడుకొని కొంతసేపు నిద్రపోయాడు. కానీ ఒక రాత్రివేళ వాడు బాధ బాధ అంటూ లేచాడు. నౌకర్లు వచ్చి ఏం జరిగింది అని అడిగారు. ఈ పక్కలో వెంట్రుక ఏదో ఉండి నాకు గుచ్చుకున్నది, ఇదిగో దాని గుర్తు అంటూ మూడోవాడు తన శరీరం మీద ఎర్రగా వంపు తిరిగి ఉండిన వెంట్రుక గుర్తు చూపించాడు. నౌకర్లు రాజును పిలుచుకువచ్చారు.